Thank you, thank you. Vijaydevarakonda garu, hearty welcome to you. So biryani treat అయిపోయింది, ఇప్పుడు డైరెక్ట్గా ఒక సెలబ్రేషన్స్ కూడా మీరు జాయిన్ అవ్వడం చాలా చాలా హ్యాపీగా ఉంది. Once again thank you so much for your big heart, thank you. So okay, ఓ పని చేద్దాం, నేనే కిందకి వెళ్ళి కాసేపు మాట్లాడితే నాకు కూడా కాస్త దగ్గరగా చూసినట్టు ఉంటుంది కదా. ఓకే, కొంచెం మీ మీ పొజిషన్స్లోకి కెమెరాలు వెళ్ళిపోతే ఇంకా బాగుంటుంది, మమ్మల్ని బాగా క్యాప్చర్ చేయొచ్చు ప్లీజ్. ఓకే, vijaydevarakonda గారు, విజయ్ గారు welcome. So మీతో మీతో మాట్లాడాల్సిన అడగాల్సిన చాలా ఉన్నాయి, కానీ నేను ఫస్ట్ ఫస్ట్ ఆత్రం ఆపుకోలేక ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతున్నా. రౌడీ యాపరల్ నుంచి వీళ్ళకి ఎన్ని షర్ట్లు ఇచ్చారండి? మీరు వాళ్ళు కొనుక్కున్నారా, మీరు ఇచ్చారా, వాళ్ళు కొట్టేశారా, ఏం జరిగింది?
ఏ మౌలికి ఇచ్చిన, మనోడికి ఇచ్చిన, మార్తాండు కొనుక్కున్నాడు కొనుక్కున్నాడు
ఆ రోజు నుంచి మాకు వీళ్ళు రౌడీ షర్ట్స్లోనే కనిపిస్తున్నారు.
నాకు అనిపిస్తుండ్రా వాళ్ళు ప్రమోషన్స్లో వేసుకోవడం చూసి తర్వాత నేనేదో ఫీల్ అయిపోయి, నేను ఇంకా సినిమా చూడలేదు. సినిమా రిలీజ్ అయ్యి సక్సెస్ అయినప్పుడు చాలా ప్రమోషన్లు, ఇంటర్వ్యూలు ఇట్లా ఉంటాయి కదా, మన వాళ్ళు ఇప్పుడే హిట్ కొట్టిండ్రు, ఎన్ని ప్రమోషన్లు ఉన్నాయో, ఎన్ని బట్టలు అవసరం వస్తాయో, వీళ్ళు మనోడు ఇంటర్వ్యూలు రౌడీ వేసుకొని పోతుండు, ఎన్ని కొంటాడు అని నాకు ఎవడే అప్పుడు నాకు బట్టలు లేకుండే, అప్పుడు డబ్బులు కూడా ఉండవు ఫస్ట్ ఫస్ట్ సినిమాలకి. సో నేను మొత్తం కాస్ట్యూమ్లు తీసుకున్నా. సో మన వాళ్ళకి పనికి వస్తుంది కదా అని తీసుకొచ్చి రౌడీ బట్టలు ఇస్తే మన వాళ్ళందరూ మంచిగా ఇన్స్టాగ్రామ్లో గట్టిగా సంపాదిస్తున్నారు.
అవును,
నేనేదో ఫీల్ అవ్వడం తప్పితే మన వాళ్ళు బాగా లేదా అయితే I'm happy. But I I love these boys. From nothing they did whatever they did. ఒక రౌడీ స్పిరిట్ ఉంటేనే అవుతుంది అది.
yes,
అందరిలో ఫుల్ ఫైర్ ఉంది. So I'm very happy to see Rowdy on them. They are all they are all rowdy.
absolutely, we are very happy to see you encouraging and support.